ఇది సైట్లోకి వచ్చారు, నాకు అప్లికేషన్ పెట్టారు, రాజమండ్రి పంపించారు, హర్ష కుమార్ గారు మాకు న్యాయం చేయండి అని. ఇప్పుడు దీని ప్రకారం మీరు చెప్పింది ఏంటంటే 91లో మీకు గవర్నమెంట్ ఇచ్చింది,
ఇచ్చింది
ఇచ్చింది సార్.
పెద్దింటి జగన్మోహన్ రావు గారు mla ఉన్నప్పుడు ఇచ్చారు, అంతేనా?
మినిస్టర్ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అంతేనండి, కరెక్టే సార్.
కరెక్టేనా?
కరెక్టే సార్.
అప్పటి నుంచి దీనిలో మీరు సాగు చేసుకుంటున్నారు.
సాగు చేసుకుంటాను.
సార్
ఇప్పుడు సడన్గా ఈయన వచ్చిన తర్వాత
లేవు,
వాళ్ళన్నీ గెలిచినప్పుడు కూడా ఈ భూముల మీదకి రాలేదండి. ఇప్పుడు బొబ్బులు అంటే బేబీ నాయన గెలిచిన తర్వాత ఈ భూముల మీదకి
సుజయ కృష్ణ రంగారావు గారు మీ జోబు రాలేదు.
మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మా భూముల మీదకి రాలేదండి.
రాలేదు.
ఈ ఆయన తమ్ముడు, ఈయన పేరు అజయ్ కృష్ణ రంగారావా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుజి మా ఆర్కే రంగారావు గారు బేబీ
సుజి
ఆర్కే రంగారావు బేబీ
నాయన
అదే
రావు కృష్ణ రంగారావు,
రావు కృష్ణ రంగారావు గారు, బేబీ నాయన.
బేబీ నాయన.
ఆయనకేముందండి, రాజుల కుటుంబం నుంచి వచ్చి పేదల భూమి పడ్డాడు.
డైరీ ఫారం పెట్టినప్పుడు కూడా అగోండి సార్, బావి తీసాము, బావి తీసినాం కూడా ఉన్నాం.
మీ బావి తీసి ఉన్నామండి అప్పుడు 2013లో జరిగింది సార్ అది. బావి తీసినప్పుడు కూడా
మీరు
కరెంట్ వైర్లు పడినప్పుడు కూడా డబ్బులు
మాకు డబ్బులు
డబ్బులు ఇచ్చారు సార్,
ఇచ్చారు సార్
ఇచ్చారు సార్.
వైర్లు పడినప్పుడు పోలు పడినప్పుడు
బెర్రీ కంపెనీ వాళ్ళు.
అంతెందుకంటే ఫెన్సింగ్ పోల్స్ కూడా వేసి ఉన్నాయి సార్, చివరి వరకు తీసారు సార్.
ఇప్పుడు కూడా ఈ రోజు కూడా 1 బిల్ మా పేరు మీద వస్తానే PM Kisan కూడా పడుతుంది సార్.
కిసాన్ ఇది కూడా వచ్చింది. PM Kisan కూడా మన 24న పడ్డారు సార్.
24 పడ్డాయి.
1B కూడా పడ్డది.
అన్నీ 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 చూశాను, అన్నీ మీరు కాగితాలు పెట్టారు, చూశాను, అందుకనే వచ్చాను. మీకు న్యాయం ఉంది.
ఉంటాను సార్.
గవర్నమెంట్ కళ్ళు మూసుకుపోయి MLA అని చెప్పేసి మీకు న్యాయం చేయట్లేదు.
దౌర్జన్యం చేసి మాకు ఇలాగ
ఏమండి అంతేనా?
అంతే సార్, అదే సార్.
అంతే సార్, అంతే.
ఇప్పటివరకు నా 1990లో మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలో ఉండేటప్పుడు
ఏమండి సిపిఐ వాళ్ళు మీరే భూముల మీద పోరాడాలి.
పోరాడుతాం సార్.
ఎక్కడైతే అక్కడ పాకలేసేస్తా ఉంటారు కదా మీరు.
రెండు ఉంటాయి.
మేము కూడా అతనికి రిప్రజెంటేషన్ చేసాం సార్.
ఏమన్నారు ఆయన MLA గారు?
మేము వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించామని చెప్పారు.
ప్రత్యామ్నాయం చూపించడం ఏంటి?
ఇది తప్పుగా పడిందా అని చెప్పారు, చెప్పడం కూడా జరిగింది.
అది కాదండి, భూమి ఎప్పుడో అప్పుడైతే భూమి విలువ ఉండదు, విలువ ఉంటే ఇప్పుడు విలువ అయితే తీసేసుకుని ప్రత్యామ్నాయం మళ్ళీ ఎక్కడో ఊరికి దూరంగా ఎత్తారు. తప్పు కదా ఇది.
రెవెన్యూ రికార్డులో తప్పుగా పడింది అంటున్నారు వాళ్ళు.
వీళ్ళు భూమి వీళ్ళకి ఇవ్వాలండి.
తప్పుగా ఎందుకు పడుతుంది?
91 నుంచి మేము సాగు చేసుకుంటాను.
అవును అవును అవును.
ఆయన
ఇది హైకోర్టుకి వెళ్దాం అమ్మా, హైకోర్టుకి వెళ్ళాలి, నేను చెప్తాను రండి.
రెవెన్యూ యంత్రాంగంలో తిమింగలాలు ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొబ్బిలిలో ఇక్కడికి వచ్చి నాకు ఒక అర్జీ పెట్టుకున్నారు వీళ్ళు. 1991వ సంవత్సరంలో గవర్నమెంటు వీళ్ళకి సాగు చేసుకోవడానికి కానీ డీఫార్మ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ భూమి యొక్క సమస్త హక్కులు కూడా వీళ్ళే అనుభవిస్తున్నారు. ఈ భూమి ఎలా వచ్చిందంటే ఇందిరమ్మ పెట్టినటువంటి ల్యాండ్ సీలింగ్లో మిగిలిన భూముల్ని పేదలకు పంచిపెట్టడం జరిగింది మొత్తం భారతదేశం అంతా. ఆ ల్యాండ్ సీలింగును ఇది బొబ్బులు రాజులు. ఆ బొబ్బులు రాజులు ల్యాండ్ సీలింగ్ భూముల్లో ఇది ఒక 9 మందికి రైతులకి అప్పుడు MLA పెద్దింటి జగన్మోహన్ రావు గారు 1991 రాజశేఖర రెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇచ్చారు. కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇచ్చింది ఇది 91 అంటే 34, 35 సంవత్సరాల తర్వాత 35 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే కుటుంబానికి చెందిన బేబీ నాయన, అదే ఏకే ఆకుల ఏంటి ఆర్కే రంగారావు గారు, ఆయన వచ్చి ఈ భూముల్ని మీద కన్నేసి ఈ భూములు లాక్కోవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను.
రంగా.
చంద్రబాబు నాయుడు గారు, మీ ఎమ్మెల్యేలు తప్పులు చేస్తే అటు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే మీరు ఏదో చేసేస్తామని అన్నారు కదా, ఇదేనా మీరు చేసింది? మీకు ఎన్ని అర్జీలు పెట్టారు వీళ్ళు? ఎన్ని అర్జీలు పెట్టారు? ఎంతమంది దగ్గరికి వెళ్ళారు? MLA దగ్గరికి వెళ్ళారు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈ కలెక్టర్ ఎలా ఉన్నారంటే ఇంక భూమి, ఈ కలెక్టర్లు చాలా దగులుబాజీగా ఉన్నారు. వీళ్ళ స్వయం నిర్ణయాధికారం అన్నది లేదు. పైన ఎవడు ఏం చెప్తే మీరు కానీ లేకపోతే మీ అబ్బాయి కానీ ఏం చెప్తే అది ఇక్కడ చేస్తారు. పేదవాళ్ళ గురించి నేనున్నాను అన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అసలు నోరే ఎప్పడు ఏ విషయంలోనూ. ఇంతకాలం ఈ భూముల మీద ఎవరూ రాలేదు. ఆయన అన్నయ్య కూడా మినిస్టర్ కూడా చేశాడు. వైఎస్ఆర్సీపీలో గవర్నమెంట్లో మినిస్టర్ చేసినట్టుగా ఉన్నాడా?
టీడీపీ గవర్నమెంట్ వైసీపీలో
టీడీపీలో, వైసీపీలో MLA చేసినట్టుగా ఉన్నాడు.
గెలిచి టీడీపీకి వెళ్ళారు.
వైసీపీకి వెళ్ళి టీడీపీకి వచ్చి టీడీపీలో MLA చేసినప్పుడు కూడా ఇతను ఆ బాంబులు ముట్టుకోలేదు. కానీ ఈ బేబీ నాయన అన్న అతను ఎంత దుర్మార్గుడు ఏంటండి? అది పేదల భూముల మీద కన్నేయడం ఏంటి? ఫ్లాట్ల కింద అమ్మేస్తానని చెప్పి చెప్పడం ఏంటి? ఇదంతా కూడా చాలా అస్సలు బాగాలేదు. నేను అందుకనే వచ్చాను. నేను కలెక్టర్ గారికి చెప్తున్నాను, ముఖ్యమంత్రికి చెప్తున్నాను, మీరు ఇమ్మీడియట్గా ఈ భూముల్ని దీనికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళదే భూములు వాళ్ళకి ఇచ్చేయండి. ఇంకా డీ పట్టాలు అన్నాయి తీసేసి వాళ్ళ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని పథకాలు కూడా వాళ్ళకి వస్తున్నాయి. రైతు భరోసా అన్ని పథకాలు వస్తున్నాయి. అన్నీ వచ్చినప్పుడు ఇంకా వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి వాళ్ళకి మొత్తం పట్టాదారు పట్టాలు ఇచ్చేసేయండి. ఇంతకుముందు 35 సంవత్సరాల నుంచి ఒక మనిషి ఉంటుంటే సడన్గా ఖాళీ చేసేయమంటే ఎలాగండి? డీ పట్టాలు వాళ్ళకి దఖలు చేసేసేయండి. ఓ చట్టం వచ్చింది కదా, ఆ చట్ట ప్రకారం దఖలు చేసేసి ఇమీడియట్గా చేయమని నేను కోరుతా ఉన్నాను. ఇది కానీ లేదంటే మటుకు తీవ్రమైన ఉద్యమం ఉంటుంది. నేను ఎక్కడే వచ్చి ఇక్కడ ఈ భూముల్లోనే నేను కూర్చుంటాను. నేను ఏ పోరాటానికైనా సిద్ధపడతాను. రాజమండ్రి నుంచి ఇక్కడ రావడం జరిగింది ఈ పేదల గురించి. ఎవరండి వీళ్ళు? అందరూ మధ్యతరగతి కింద తిరుగుతున్న సంగతిన కొప్పులు వెలములు. వాళ్ళు కొప్పులు, వాళ్ళేమో వెలము దొరలు.
రజకులు ఉన్నారు అనుకున్నా,
దీంట్లో రజకులు ఉన్నారు, కొప్పులు వెలంలో ఉన్నారు, ఇంకెవరున్నారు?
పేదలే ఉన్నారు.
అంత పేదలు. అవతలంతా ఏమో వెలం దొరలు, రాజులు. మరి వాళ్ళ తరపున న్యాయం చేస్తాను ప్రభుత్వం అంటే, ప్రభుత్వం ఉన్నది ఎందుకు? పేదల పక్షాన పోరాడడానికి, పేదల పక్షాన న్యాయం చేయడానికి. మీరు అలా కాకుండా మేము ఇంకా పెత్తందారుల పక్షానే ఉంటాం మేము ప్రభుత్వం అంటే అది అంత సబబుగా ఉండదండి. సీఎం గారు, మీ ఎమ్మెల్యేలు ఎవరన్నా తప్పు చేస్తే నాకు తెలియజేయండి, వాళ్ళు తొక్క తీస్తారన్నారు కదా, ఇదే మీ MLA చేసాడు తప్పు, ఏం తీస్తారో చూస్తాను, మీరు ఏం యాక్షన్ తీసుకుంటారో చూస్తాను. Thank you.
Pawan Kalyan కూడా అర్జీ పెట్టాము.
రెండు పోరాటం ఇప్పుడు దాకా నేను ఈ భూముల గురించి అర్జీలు పంపాను నాకు. ఎప్పటి నుంచో రావాలి నేను, కొన్ని మీకు తెలుసు కదా, రాజమండ్రిలో నిన్నే రావాల్సింది. ఇవాళ రెండింటికి వస్తాను, రెండింటికి వచ్చాను. రాజమండ్రి అంటే మీకు తెలియదు ఏముంది,
సార్ 35 ఏళ్ళుగా
అందరికీ తెలుసు, బొబ్బిలి అందరికీ తెలుసు. 35 ఏళ్ళుగా వీళ్ళే ఉంటున్నారు, వీళ్ళే సాగు చేసుకుంటున్నారు, వీళ్ళకి దీపాలు పట్టాలు ప్రభుత్వం ఇచ్చింది.
దేనికి ఎవరు మాట్లాడరు.
అది తెలిసినాక కూడా మరి MLA తన యొక్క అధికార బలంతో ఆక్యుపై చేసుకుని ప్లాట్లు వేస్తున్నాడంటే
ఇందులో ఉంది, ఇందులో లేదు.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. అంటే టీడీపీ వస్తే ఇలాంటి పనులే చేస్తుందన్నది ప్రజలకి బాగా అర్థమవుతుంది. పేదల ప్రభుత్వం కాదు ఇది, పెత్తందారుల ప్రభుత్వం. కాబట్టి ఇటువంటి పేద భూముల్ని బీసీలు బీసీలు అంటారు. ఈ బీసీల దగ్గర పొలాలన్నీ తీసుకుని ఓసీలకి ఇస్తారా? మాది బీసీల ప్రభుత్వం అంటారు. ఇది బీసీల దగ్గర ఉన్న కొప్పులు వెలములోను రజకులోను ఇంకా కింద కులాలకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ బీసీలే. వీళ్ళ పొలాలను తీసుకెళ్ళి ఇప్పుడు వెలం దొరలకు ఇస్తారా? వెలం దొరలకు ఇచ్చి వాళ్ళని ఆ పొలాలన్నీ కూడా తీస్తారు. ఇప్పుడు ల్యాండ్ సీలింగ్లో వాళ్ళ దగ్గర నుంచి ఉన్న పొలాలు తీసుకుని చట్ట ప్రకారం వీళ్ళకి ఇచ్చారు. మళ్ళీ ఆ చట్టాన్ని ధిక్కరించి మళ్ళీ వాళ్ళందరూ కూడా ఏ రకంగా వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ పెత్తందారులకు కట్టబెడుతుంది ప్రభుత్వం. ఇది పెత్తందారుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వం? మాట్లాడితే MLA, మా MLA లేకుండా తప్పు చేస్తే వాళ్ళ సంగతి చెప్తానంటాడు చంద్రబాబు నాయుడు. సిగ్గు లేదా చంద్రబాబు నాయుడు? పేదల భూములు తీసుకుంటే ఇంతకాలం నీకు ఎన్ని అర్జీలు పెట్టారు వీళ్ళు? డిప్యూటీ ముఖ్యమంత్రి నీకు చేత కాదు, నీకు అర్జీ పెట్టారు కదా. వాళ్ళది కాదంట, వాళ్ళది కాదు, ఇదేమో 96లో ఎవరికో మేము ఎవరికి ఇచ్చారు, 91లో వీళ్ళకి ఇచ్చారు. తర్వాత 2006లో ఏదో
ఇల్లులు ఇచ్చారు, ఇల్లులు ఇచ్చారంట.
ఇల్లు ఇచ్చామంటారు. పోనీ ఇల్లు ఇస్తే ఇల్లు వేసి ఉండాలి కదా, రెవెన్యూ రికార్డులు ఇల్లుకి ఇచ్చామన్నారు. ఆ ఇల్లు లబ్ధిదారులు ఉండాలి కదా, లబ్ధిదారులు ఉండాలి, ఇల్లు ఇచ్చినట్టు దాఖలాలు ఉండాలి.
సర్వే నెంబర్ మార్చామంటారు.
మీ దగ్గర లేదు, ఇదంతా కాదు అనేసి ఇప్పుడు ఎంత రకంగా ఎంత సర్వే నెంబర్లు కూడా మార్చేసి అధికార దర్పంతో అధికార బలంతో మరి ఈ వేషాలు వేయడం అన్నట్టు బాగాలేదు. MLA గారు, ఇది మాకు మంచిదిగా చెప్తున్నాను. ఇది పేదల ఉసురు మీ కుటుంబానికి కూడా మంచిది కాదు. అర్జెంటుగా వెనక్కి తప్పుకుని వెళ్ళిపోండి, లేదంటే మటుకు ఈ ప్రజల తరఫున నేను ఇక్కడ వచ్చి పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.